హైదరాబాద్ ఇటీవల కేంద్రం తీసుకువచ్చిన రైతులకు నష్టం కలిగించే వ్యతిరేక వ్యవసాయ చట్టంను తక్షణమే రద్దు చేయాలని కోరుతూ రైతు సమైక్యతో పాటు అన్ని కార్మిక సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు ఈ రోజు భారత్ బంద్ కు పిలుపు మేరకు జీడిమెట్ల డివిజన్ లో కె.పి విశాల్ ఆద్వర్యంలో సుచిత్ర సెంటర్లో ర్యాలీ నిర్వహించి ధర్నా చేసిన టీఆర్ఎస్ నాయకులు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నూతన వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా రైతులు చేపట్టిన భారత్ బంద్ కు మద్దతు తెలిపే కార్యక్రమంలో భాగంగా మేడ్చల్ జిల్లా కొంపల్లి రహదారిపై ధర్నా చేసిన కొంపల్లి మున్సిపల్ చైర్మన్ అండ్ కౌన్సిలర్లు, కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలతో కలిసి కేంద్ర ప్రభుత్వం మోడీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన ప్రదర్శనలు నిర్వహించి రోడ్డుపై బైఠాయించి నిరసన తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం రైతులకు నష్టం కలిగించే వ్యవసాయ బిల్లులను తక్షణమే రద్దు చేసి రైతులకు మేలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు.
దేశంలో ఉన్నటువంటి రైతుల మీద మరి వ్యతిరేకమైనటువంటి మూడు చట్టాలను తీసుకొచ్చి మరి ఈరోజు రైతుల నడ్డి విరుస్తున్నటువంటి ఈ యొక్క కేంద్ర సర్కార్ నరేంద్ర మోడీ ప్రభుత్వము వెంటనే రాజీనామా చేయాలి. ఈరోజు భారతదేశంలోనే మరి అన్నపూర్ణ దేశంగా భావిస్తున్నటువంటి మన భారతదేశాన్ని మరి ఈరోజు కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేస్తూ ఈ యొక్క పార్లమెంట్ లో మరి మూడు బిల్లులు ప్రవేశపెట్టి ఈరోజు రైతులను మరి అన్యాయంగా మరి దోస్తున్నటువంటి ప్రభుత్వానికి, ఈ యొక్క బీజేపీ ప్రభుత్వానికి, ఈ యొక్క నరేంద్ర మోడీకి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరము మరి మన రైతులకు ఎంతైనా ఉందని చెప్పి చెప్పక తప్పదు. ఈ ప్రభుత్వం దిగేంత వరకు కూడా మరి రైతుల చట్టాల్ని మరి బంద్ చేసేంత వరకు కూడా మేము ఈ పోరాటము టీఆర్ఎస్ ప్రభుత్వం ఆపాలని చెప్పి తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జై జవాన్! జై జవాన్! జై జవాన్! జై జవాన్! జై జవాన్! జై జవాన్! రైతుల ఐక్యత! రైతుల ఐక్యత! రైతుల ఐక్యత! రైతుల ఐక్యత! జై జవాన్! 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 జై తెలంగాణ!
జై తెలంగాణ! జై జై తెలంగాణ! తెలంగాణ! జై జై తెలంగాణ! కావున ఈరోజు ఒక్కరోజు అందరూ ప్రతి ఒక్కరూ పనిచేయాల్సిందిగా కోరుతున్నాము. జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై. ముఖ్యమంత్రి కేసీఆర్ గారు భారత్ బంద్ ప్రకటించడం జరిగింది. కావున కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. జై తెలంగాణ! జరగబోతుంది. కావున ప్రతి ఒక్కరూ కార్యక్రమానికి విచ్చేయగా కోరుతున్నాము. అందరూ పనిచేయాల్సిందిగా కోరుతున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా భారత్ బంద్ ప్రకటించడం జరిగింది. కావున ఈ బంద్ ప్రకటనలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బంద్ ప్రకటన జరుగుతుంది.